తన సొంత ఇంటికి మరి ఆ పక్కనే ఆయన సొంత అవసరాల కోసం నిర్మించుకున్న ఆఫీస్కి కలిపి ఖర్చు పెట్టారు అని అంటే చాలా ఆశ్చర్యం అనిపించి మరి ఆ సందర్భంగా కర్మ సిద్ధాంతం కూడా నాకు గుర్తొచ్చి మరి ఈ విషయం ప్రజలందరికీతో కూడా చర్చించాలి అని నాకు అనిపించి ఈ తిరిగి ఈ రచ్చబండ రూపంలో నేను చెప్పాలనుకుంటున్నా అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ చేసిన ఖర్చులో ఇక్కడ ఈరోజు న్యూస్ పేపర్లో చాలా ఖర్చులు అనాపరిసిద్ధుడు సహా చెప్పడం జరిగింది ముందుగా ఆ ఖర్చుల గురించి చెప్పి ఏది మనం ప్రభుత్వ ఖర్చుగా భావించవచ్చో ఏది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఖచ్చితంగా వసూలు చేయవలసిన అవసరం ఎంత ఉందో చర్చిద్దాం ఖర్చుల పొద్దులో జగన్ ఇంటికి అల్యూమినియం కిటికీలు దృఢమైన చెక్క తలుపుల ఏర్పాటుకు డెబ్బై ఐదు లక్షలు ఖర్చు చేశారు ఇది ఖచ్చితంగా మనం ఆ గృహం ఆయనకే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకి ఆ ఖర్చు ఇవ్వాలి ఆ చక్కధరపులు పేరలేరు కాబట్టి అలాగే రెండు వేల పంతొమ్మిదిలో రహదారి పది మీటర్లు వెలప చేసేందుకు ఐదు కోట్లు సరే అది అలాగే పబ్లిక్ రహదారి కాబట్టి దానికి అది మనం వదిలిద్దాం జగన్ రక్షణ కోసం ఇల్లు పరిసరాల్లో తదుపరి చర్యలకు వన్ పాయింట్ ఎయిట్ సిఆర్ ఖర్చు పెట్టారు ఇంటి వద్దే ప్రత్యేక హెలీప్యాడ్ దానికి ఫెన్సింగ్ అప్రోచ్ రోడ్ ఇది కూడా క్షమించేద్దాం ఇవన్నీ సరే అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అతను ముఖ్యమంత్రిగా అనుకున్నాం అతను ముఖ్యమంత్రిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి పోలీస్ బ్యారక్ సదుపాయాలు అవి క్షమించేద్దాం అత్యాధునిక విద్యుత్ వ్యవస్థ సిసిటీవీలు వీటి కోసం మూడు పాయింట్ ఆరు రెండు కోట్లు ఖర్చు పెట్టారు ఇది కలెక్ట్ చేయాల్సిందే ఎందుకంటే ఆ సీసీటీవీలన్నీ ఆయన వాడుకుంటాడు లేదు పిక్కి కొమ్మట్టడేమో మనకు తెలియదు అత్యాధునిక ఏసీ ఏర్పాటుకు కోటిన్నర ఖర్చు పెట్టారు ఇది ఖచ్చితంగా కలెక్ట్ చేయాలి ఇంకా బయట లైటింగ్ కోసం పదకొండున్నర లక్షలు ఖర్చు పెట్టారు ఎస్ ఆయన కొంపలోనే ఉంటుంది కాబట్టి ఆయనకి లైటింగ్ అవసరం కాబట్టి ఖచ్చితంగా అది కూడా కలెక్ట్ చేయాలి ప్రజా దర్బార్ పేరిట ఏర్పాటు చేసిన దానికోసం ముప్పై రెండు లక్షలు ఎస్ అది కూడా అది అక్కడే ఉంటుంది కాబట్టి ఇవ్వాలి క్యాంప్ ఆఫీసులో పీవీసీ రూప్ రూఫ్ మొబైల్ టాయిలెట్స్ అవన్నీ ఆయన ఉంచుకుంటాడు కాబట్టి ఆ ఇరవై రెండున్నర లక్షలు ఇచ్చేయాలమ్మా జగన్ ఇంటి చుట్టూ రహదారికి ఏడు పాయింట్ ఎనిమిది కోట్లు తప్పదులే అది పబ్లిక్ ప్రాపర్టీ ఓకే క్యాంప్ ఆఫీసులో అత్యాధునిక వీడియో కాన్ఫరెన్సు టెలికాన్ఫరెన్స్ సిస్టమ్స్ కోసం త్రీ పాయింట్ ఫోర్ ఫైవ్ క్రోర్స్ అలాగే ఎనభై ఐదు వందల ఓఎల్ టీవీల కొనుగోలు కోసం కోటిన్నర ఉన్నారు సో మరి ఇది ఎనిమిది వేల ఐదు కోట్లు ఇదంతా కూడా అక్కడే ఉంటాయి అవన్నీ మనం పేకలేము సో కాబట్టి ఆ బిల్స్ ప్రకారం ఇచ్చేయాలమ్మా జగన్ ఇక నాలుగున్నర కోట్ల విలువైన సోఫాలు కుర్చీలు రిక్లైనర్లు లాంజ్ సోఫాలు ఇవన్నీ ఉంచేసుకుమ్మా ఇచ్చేయమ్మా యాక్చువల్ కాస్ట్ ఆలయాల సెట్టింగులు ఇతర అలబాటాల పేరిట కోటి అరవై ఏడు మరి ఆలయాల సెట్టింగులు అంటే మరి గుడికెళ్ళు ఆయన మిస్సెస్ రారు కోసం తాత్కాలికంగా సరే అది సస్పెన్స్లో పెడదాం సస్పెన్స్లో పెడదాం సో ఇలా ఈ నాలుగున్నర కోట్లలో మరి చాలా అమౌంట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మనం కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ కట్ చేస్తే మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే మరి కోడెల శివప్రసాదరావు గారు అప్పటి మరి పద్నాలుగు టు పంతొమ్మిది సభాపతి స్పీకర్ గారు మరి ఆయన్ని అనరాని మాటలు అంబటి రాంబాబు గారి ద్వారా ప్రారంభించి ఆ మంచి వ్యక్తి గురించి నానా కారు అప్పట్లో ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే ఆయన కుర్చీలు కొట్టేసేయడం అని చెప్పి ఒక నీలాపనంద వేసి ఆయన అప్పటికే ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ దాచి ఎందుకంటే ఆయన లెటర్ రాసేదాకా అసలు వీళ్ళకి అవగాహనే లేదు ఆయన లెటర్ రాసి నా వద్ద కొంత ఫర్నిచర్ ఉంది దానికి మీరు వాల్యూ కట్టేస్తే అది నేను చెల్లించగలవాడను అని ఆయన మంచి మనసుతో రాస్తే మరి దాన్ని రాంబాబు గారి ద్వారా రాంబాబు గారు కావల ఆయన ఎందుకు చేస్తాడు పై చెప్పారు రాంబాబు గారి ద్వారా తర్వాత అందరూ కూడా సూతిపోటి మాటలు అన్నీ మాట్లాడి మరి ఆయన మనస్తాపంతో ఆత్మహత్య చేసుకునే విధంగా పురిగొలిపారు ఆ సమయంలో నేను ఇప్పటికీ అది రికార్డులో ఉంటుంది ఇప్పుడు ఏబిఎన్ సిఇగా ఉన్న మరి వెంకటకృష్ణ గారు ఏపీ ట్వంటీ ఫోర్ సెవెన్లో ఉన్నప్పుడు ఆయన నన్ను ఒక డిబేట్లోకి తీసుకున్నారు జస్ట్ ఎంపీ అయిన రెండవ నెల అప్పుడే నేను ఇది చాలా తప్పు రాంబాబు గారు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు ఆ కుర్చీకి మనం గౌరవం ఇవ్వాలి ఆ కుర్చీలో కూర్చుని శాసన సభాపతిగా వ్యవహరించిన వ్యక్తిని కేవలం వంద కుర్చీలు వేసుకున్నా కూడా పది లక్షల రూపాయలు కూడా అవ్వదు కుర్చీకి పదివేలు వేసుకున్నా కూడా మరి దానికి ఇంత హ్యాగీ చేస్తూ మరి మాట్లాడటం అవసరం ఆత్మపరిశీలన చేసుకోవాలి మనం ఏదైనా కామెంట్ చేసామంటే అది కన్స్ట్రక్టివ్గా ఉంటే ప్రజలు నమ్ముతారు ఆదరిస్తారు లేఖి కామెంట్లు చెత్త కామెంట్లు చేయటం అది సరైనది కాదు అని నేను అప్పుడు ఎన్టీవీలో అండ్ ఏపీ ట్వంటీ ఫోర్ బై సెవెన్లో చెప్పా ఒక రకంగా బీజం చిన్న బీజం ఈ ప్రభుత్వం అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నాకు ఒక చిన్న క్లాష్ ప్రారంభమైంది అప్పుడే అందుకని నేను ఈ రచబండ్లో దీన్ని అప్పుడు ప్రస్తావించదలుసుకున్నాను నేను చెప్పేదంతా ఇట్స్ దేర్ ఆన్ రికార్డ్ ఏపీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అది కానీ ఎన్టీవీలో అది జరిగిన రెండు రోజుల్లో ఎన్టీవీలో ఎర్లీ మార్నింగ్ డిబేట్లో కానీ ఉంటుంది నేను మాట్లాడింది స్పష్టంగా ఉంటుంది ఇప్పుడు నేను ఏదో మెచ్చుకోవడం కోసం ఇంకో కోసం మాట్లాడేది కాదు చరిత్ర ఇది చెరిపేస్తే చెరిగిపోదు తింపేస్తే తిరిగిపోదు అక్కడ ఉంది అప్పుడు నా సజ్జలు రామకృష్ణారెడ్డి గారు మరి పార్టీ లైన్ ఒకటి ఉంటుంది ఆ పార్టీ లైన్ ప్రకారం మీరు తిట్టమంటే తిట్టాలి అన్నట్టుగా మరి ఆయన చెప్తే అక్రమాలు అన్యాయంగా మాట్లాడటాలు నా వల్ల కాదు ఇటువంటి పనికి మారిన సలహాలు దయచేసి నాకు ఇవ్వద్దు అని చెప్పి నేను చాలా వినయంగా వారి విజ్ఞప్తిని తిరస్కరించడం జరిగింది అది ఒక మనస్తాపానికి కారణం వారికి సరే ఆ తర్వాత జరిగినంత నాకు చైర్మన్ రావటం వాళ్ళు గుండు గుబేలు అనటం సరే ఆ వాళ్ళు ఇప్పుడు నేను అందులోకి వెళ్ళాను సబ్జెక్ట్ డైవర్షన్ కాకుండా కర్మ సిద్ధాంతం వచ్చినప్పుడు మళ్ళీ కాసేపట్లో దాని గురించి మాట్లాడదాం సో ఇప్పుడు మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో వాడు వీడు అని నేను కొన్నిసార్లు మాట్లాడుండవచ్చు కానీ అప్పుడు ఎస్ నన్ను చంపాలని చూసిన ప్రయత్నాలు గుర్తొచ్చి ఆవేశము మరెందుకో ఎస్ కొన్నిసార్లు నేను వాడు వీడు అంటం కూడా జరిగింది ఎప్పటి నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారు అని వయసులో నాకన్నా చిన్నోడు నా స్నేహితుడు కొడుకు అయినప్పటికీ కూడా మరి ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా నేను వారిని గౌరవంగానే పలకరిస్తాను జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ రోడ్డు ఈ వగైరా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విచ్ ఇస్ పబ్లిక్ ప్రాపర్టీ సరే వెనకాల మీ రక్షణ కోసం ఒక మూడున్నర కోట్లు పెట్టి స్థలం కొన్నారట అది గవర్నమెంట్ స్థలమే కాబట్టి అది ఎలాగో గవర్నమెంటే ఉంచుకుంటుంది లేదు ఇంకా మీకు ఆ అమౌంట్ అంతా ఇంకొంచెం జనరస్గా అయినా సరే ఎవరు కూడా సూటిపోటి మాటలు లేకుండా కొన్ని వేల కోట్లు మీరు అఫీషియల్గానే డిక్లేర్ చేశారు కాబట్టి ఒక చెక్ వేసుకోండి మీరు ఎన్ని లెక్కలు వేసుకుంటారో వేసుకోండి అని చెప్పి మీ లిబరల్ అత్తన్ రాంగ్ ఎందుకంటే మీరు ఇక్కడ ఎంత సంపాదించారు ఇవన్నీ ఆ తర్వాత రేప లెక్కర్ స్కామ్ లేకపోతే శాండ్ స్కామ్లు ఇవన్నీ కూడా వెలికి తీసిన తర్వాత రావచ్చు అలాగే మరి అదేదో అవన్నీ కూడా త్వరలో రావచ్చు కానీ ఈ లోపు మీరు ఇటువంటి నింద ఫర్నిచర్ కొట్టేశాడు లేకపోతే కంప్యూటర్లు కొట్టేశాడు ఎందుకంటే మీరు తిరిగి ఇవ్వలేదనుకోండి ఆ డబ్బు కంప్యూటర్ కొట్టేశాడంటారు అంటారు సోఫాలు కొట్టేసేటంటారు పెద్ద పెద్ద టీవీలు కొట్టేసాడంటారు ఇవన్నీ అవసరమా ఆర్థికంగా చితికిపోయిన కూరలు గారినే మరి అంతగా మాట్లాడారు మరి ఆర్థికంగా దేశంలోనే అత్యంత ధనికుడైన ముఖ్యమంత్రి అత్యంత ధనికుడైన వన్ ఆఫ్ ది పారిశ్రామికవేత్త అయినా నీకు పోనీ కాదకూడదంటే రూపాయల జీత తీసుకున్నాను ఈ ఐదేళ్లలో నాకు ఒక యాభై లక్షలంత జీతం వచ్చేది అదో కోటి రూపాయల జీతం వచ్చేది అనుకుంటే పోనీ ఆ కోటి అన్న వినాయం చేసుకోండి మీరు చేసిన అమౌంట్లో ఆ ఫిగర్ ఎంతో సమ్షోరుగా తేల్చి కట్టేస్తే ఇటువంటి నీలాపందలు పడవలసిన అవసరం ఉండదు తలెత్తుకుని మీరు తిరిగే అవకాశం ఉంటుంది పోత పోత మనల్ని డబ్బులు పట్టుకెళ్ళే వాళ్ళం కాదు ఇవాళ ఉంటుందో రేపు పోతుంది పదవి ఇవాళ ఉంటుందో రేపు పోతుంది డబ్బు ఏది శాశ్వతం కాదు మనమే శాశ్వతం కాదు సో కాబట్టి కీర్తి మటుకు శాశ్వతం ఆ శాశ్వతమైన కీర్తి కోసం నీకు ఇప్పుడు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు అది జీసస్ ఇచ్చాడు అనుకోండి మా దేవుని ఇచ్చాడు అనుకోండి ఎవరైనా అనుకోండి నీకు ఒక అవకాశం ఇచ్చాడు సమ్షోర్గా ఏంటి లెక్కలు తీసుకోండి అని మీకు ఒక చెక్కు ప్రభుత్వానికి రాసి ఇచ్చే విధంగా మీకు అవకాశం వచ్చింది ఇది మిగిలిన తర్వాత రోజుల్లో కూడా ఎవరో పర్మనెంట్ కాదు వాళ్ళు కూడా ఇదే సిద్ధాంతాన్ని ఫాలో అవడానికి ఉంటుంది అని చెప్పి నా స్నేహితుని కుమారుడుగా మాజీ ముఖ్యమంత్రి వర్యులుగా ఇది మీకు నా సలహా అనుకోండి సూచన అనుకోండి మరేదైనా అనుకోండి ఏమనుకున్నా మటుకు డబ్బులు మటుకు కట్టేయండి తర్వాత ఇంకొక కర్మ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే మరి ఏదైతే మీరు అవతల వాళ్ళకి జరగాలి అని కోరుకున్నారో అది ఇమీడియట్గా తిరిగి వచ్చేయటం అనేది ప్రస్తుతం మనం కల్లారా చూస్తున్న సంగతి మీరు ప్రతిపక్ష హోదా కూడా చంద్రబాబు నాయుడు గారికి అరాకొడ ఇరవై మూడు స్థానాలు ఆయనకు వస్తే పాపం ఆ ఇరవై మూడు నుంచి కూడా ఒక ఆరుగురిని తీసేసి మరి పదిహేడుకి తగ్గించగలిగితే ఆయనకి ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఉండదు అనే ఒక సంకల్పంతో ఒక నలుగురిని ఐదుగురును లాగారు ఆగ్రహం లాగలేకపోయారు సరే మీకు లాగుండేవారేమో ఆయన ఈ కౌరవ సభ గౌరవ సభగా మారిన తర్వాత ముఖ్యమంత్రిగా తిరిగి నేను కాలు పెడతాను అని మరి ఆయన చాణక్య శపథం లాంటి శపథం ఒకటి చేసి మరి ప్రజాదరణతో తిరిగి రావటం జరిగింది ఇప్పుడు మీకు భగవంతుడు విధించిన శిక్ష వెంకటేశ్వర విధించేదా జీసస్ ఏ విధించా దేవుళ్ళు అందరూ ఒకటే ఒక్కొక్కళ్ళకి మా విశ్వాసం ప్రకారం మేము వెంకటేశ్వరం విశ్వాసంలో ఆయన జీసస్ అని పెట్టుకున్నారు ఇంకొకళ్ళు అలా అనుకుంటారు బాడీస్ ఆల్ మైటీ ఇట్స్ వన్ అండ్ ద సేమ్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సో మీరు ఎలా అయినా అనుకోండి మరి మీరు ఏదైతే ఆయనకి లేకుండా చేయాలనుకున్నారు అది మీకు ఇవాళ ఇంకెవరిని లాగవలసిన అవసరం లేకుండానే ఆ భగవంతుడే లాగేశాడు సో అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి అలాగే ఈ ఫర్నిచర్ బొందా అని చెప్పి మీరు ఏదైతే గారి మీద అభియోగాలు మోపారో మరి అదే ఇప్పుడు మీ మేరకు చుట్టుకుని ఆఫ్కోర్స్ ఈజీగా మీరు బయటపడవచ్చు ఇలా చాలా కర్మ సిద్ధాంతాలు నాకు గుర్తుకొచ్చినాయి మొన్నని మరి విజయసాయి రెడ్డి గారు కూడా ఆ మధ్యన ఒక్క రోజులో కౌంటింగ్ అనగా చాలా గట్టిగా కామెంట్ చేశారు మీరు నా దగ్గర నుంచి ఏదో కొద్ది మందిని లాక్కున్నారని ఏదో స్మాలర్ నంబర్ చెప్పారు ఆ స్మాలర్ నంబర్ సీట్లే మీకు రాబోతున్నాయి అని చెప్పి మాట్లాడటం జరిగింది మరి ఆల్మోస్ట్ ఇష్కో అటు ఇటుగా అంటే కాస్త పోస్తావు అటు ఇటుగా మరి మీకు భగవంతుడు ఆ సీట్లో ఇచ్చాడు